మన పితరులు ఐగుప్తు నుండి కనానుకు వెళుతున్న రోజుల్లో వారితో పాటు దేవుడు ప్రయాణమై పోవటానికి మోషేతో ఒక్కరోజు మాట్లాడాడు. మోషే, ఈ ప్రజలతో పాటు నేను ప్రయాణమై రావాలి, కాబట్టి నా కొరకు ఒక గుడారమును నిర్మాణము చేయమని చెప్పాడు. ఆ గుట ఆ గుడారం యొక్క నిర్మాణాన్ని గూర్చి మాట్లాడుతూ నూరు మూరల పొడవు, యాభై మూరల నిడివితో దాని నిర్మాణము చేయాలి. దాని ముఖద్వారము ఇరవై మూరల వెడల్పు ఉండాలి. దాని ముఖద్వారము ఎదురుగా బలిపీఠాన్ని కట్టి ఉండాలి. ఆ ముఖద్వారమునకు నాలుగు అడ్డతెరలు ఉండాలి. అడ్డతెరల యొక్క రంగు నీల ధూమ్ర రక్తవర్ణము కలిగినవై ఉండాలి అని ప్రభుల వారు ఆ నిర్మాణాన్ని గూర్చి మోషేతో చెప్పాడు. దేవుడు చెప్పిన ప్రకారంగానే మోషే ఆ ప్రత్యక్షపు గుడారాన్ని నిర్మాణము చేశాడు. ఎందుకంటే పరలోకంలో ఉన్న దేవుడు తాను విడిపించి కనానుకు నడిపించబడుతున్న ప్రజలతో నేను కూడా ఉంటాను అని చెప్పాడు. వారుండటానికి గుడారాలు వేసుకునేవారు. దేవుడు ఉండటానికి ప్రత్యక్షపు గుడారాన్ని ఏర్పాటు చేయమని చెప్పాడు. ఆ ప్రత్యక్షపు గుడారములో మూడు ప్రత్యేకమైన భాగాలు ఉండేవి. మొదట ప్రాకారము, రెండవది పరిశుద్ధ స్థలం, మూడవది అతి పరిశుద్ధ స్థలం. ఈ రీతిగా నిర్మాణము చేశారు. ఆయా స్థలములలో ఉంచవలసిన ఉపకరణాలను వారు ఉంచారు. ప్రతి ఉపకరణము కూడా దేవునికి ప్రతిరూపమైన ఉపకరణం. ఆ రీతిగా ఆ మందిరంలోనికి ప్రవేశించిన ప్రతి వానికి కూడా దేవుని యొక్క ప్రత్యక్షత కలిగేది. ఆ రీతిగా దేవుడు మోషే ద్వారా ఇజ్రాయేలీల ప్రయాణంలో తాను కూడా ఉండటానికి ఆ ప్రత్యక్షపు గుడారాన్ని నిర్మాణము చేశాడు. ఆ రోజున ఆ రీతిగాను, ఈ రోజున ఈ విధంగాను వారు ఐగుప్తు నుండి విడిపించబడిన తరువాత వారికి ఒక ప్రయాణం కనానుకు వెళుతూ ఉన్నారు. మనము కూడా లోకము నుండి పాపము నుండి విడిపించబడిన తరువాత మనకు కూడా ఒక ప్రయాణం ఉంది.
మన ప్రయాణం పరలోక ప్రయాణం. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. క్రైస్తవులను అడిగితే మీరెందుకు యేసు ప్రభుని నమ్ముకున్నారు అంటే కొందరు అవివేకంగా మాట్లాడతారు. నాకు పిల్లలు లేరు అందుకని, లేకపోతే నాకు ఆరోగ్యం లేదు అందుకని, నాకు ఉద్యోగం లేదు అందుకని. ఈ రీతిగా వారికున్న అవలక్షణాలు వాటిని బాగు చేసుకోవటానికి దేవుని నమ్ముకున్నాను అని చెప్తారు. వాస్తవానికి దేవుని ఎందుకు నమ్ముకోవాలి అని అంటే, దేవుని నమ్ముకోవటానికి ముఖ్య కారణం ఆయన నన్ను పాపము నుండి లోకము నుండి విడిపించారు. పాపంలో నేనుంటే ఏం జరుగుతుంది అని అంటే బైబిల్ సెలవిస్తుంది, పాపం వలన వచ్చు జీతము మరణము అని. అంటే పాపము ద్వారా ఒక వ్యక్తికి మరణము సంక్రమిస్తుంది, అంటే నరకము వస్తుంది అనని. రెండవది, లోకంలో ఉంటే ఏం జరుగుతుంది అని అడగచ్చు. లోకము దాని ఆశ గతించిపోతుంది అంటారు. అంటే లోకం నాశనమైపోతుంది అనని. కాబట్టి నాశనమైపోయే లోకం నుండి నరకానికి వెళుతున్న, నరకానికి నడిపిస్తున్న పాపం నుండి యేసు ప్రభు నన్ను విడిపించాడు, నిన్ను కూడా విడిపించాడు. అందుకు దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించాలి. ఆ రీతిగా విడిపించిన తరువాత దేవుడు మనకు కూడా ఒక ప్రయాణాన్ని ఏర్పాటు చేశాడు. మన ప్రయాణం ఇక మీదట పరలోకపు ప్రయాణం. ప్రభు చెప్పాడు, నేను పరిశుద్ధాత్మని పంపుతాను, ఆత్మ మిమ్మల్ని సర్వసత్యములోకి నడిపిస్తాదని. ఆయన విడిపించి మనల్ని పరిశుద్ధాత్మ ద్వారా నడిపిస్తూ ఉన్నాడు. ఎక్కడికి అంటే సర్వసత్యములోనికి, పరలోకానికి. ఈ పరలోక ప్రయాణంలో ప్రతి వారు కూడా జాగ్రత్తగా ఉండాలి. పరలోకపు ప్రయాణంలో ఎప్పుడు మనము వెనుకబడేవారుగా ఉండకూడదు, జాగ్రత్తగా ఉండాలి. ఆ రోజున ఆ ప్రత్యక్షపు గుడారము ముందు దేవుడు అగ్నిస్తంభంగా రాత్రిపూట, పగలు మేఘస్తంభంగా ఉండి ఆయన నడిపిస్తూ వచ్చాడు. ఈ రోజున కూడా కృపగల దేవుడు మనకు ఆయన వాక్యము ద్వారాను ఆయన ఆత్మ ద్వారాను మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ప్రతి క్రైస్తవుడు కూడా వీటి ద్వారానే నడిపించబడాలి. సంఘ కాపరి లేక సంఘంలో ఉన్న పెద్దలు, పరిచారకులు, యవనస్తులు వీరు నడిపించలేరు.
నడిపించున్నది కేవలం దేవుని వాక్యము, దేవుని ఆత్మ. ఈ రెండింటిని మనము ప్రమాణముగా చేసుకోవాలి. నేను దేవుని వాక్యము ద్వారా నడిపించబడుతున్నానా, నేను ఆత్మ ద్వారా నడిపించబడుతున్నానా అనేటటువంటి మంచి ఆలోచన ప్రతి వారికి అవసరమై ఉంది. నేను పలానా సంఘానికి వెళుతున్నాను అనేది ముఖ్యం కాదు. నీవు ఏ స్థలానికి వచ్చినా, ఏ స్థలానికి వెళ్ళినా ప్రాముఖ్యమైనది ఏమిటంటే నీవు పాపము నుండి విడిపించబడాలి, లోకము నుండి విడిపించబడాలి. రెండవది, వాక్యం ద్వారాను పరిశుద్ధాత్మ ద్వారాను నడిపించబడుతూ ఉండాలి. ఈ సంబంధం లేక ఈ విధమైన క్రియ నీలో జరగకపోతే నిజంగా నిన్ను గూర్చి విచారించవలసి ఉంటుంది. ఎందుకు విచారించాలి అంటే, ఒక్క రోజున దేవుడు ప్రత్యక్షమైన దినాన నిన్ను ప్రభుల వారు తనతో పాటు తీసుకువెళ్ళలేరు. మనము ఎంత గట్టిగా అరిచినా, ఎంత గట్టిగా పిలిచినా ప్రభు మనల్ని లెక్క చేయరు. కాబట్టి దేవుని అద్భుతమైన కృపను బట్టి మందిరం దాకా మనం వచ్చేసాం. మందిరంలోకి వచ్చిన ప్రతి బిడ్డ వాక్యము చేతను పరిశుద్ధాత్మ చేతను నడిపించబడాలి. అక్కడున్న దైవ సేవకుని చూడొద్దండి. అక్కడున్న దైవ సేవకుని కుటుంబాన్ని చూడొద్దు. సంఘంలో ఉన్న పరిచారకులో, పెద్దలో, యవనస్తులో దయచేసి చూడకండి. అందరూ మనుషులే. వారిలో బలహీనతలు ఉండొచ్చు. వారిని బట్టి మన ఆత్మీయ స్థితి వెనక్కి పోకూడదు. మనము చూడాల్సింది ప్రభునే చూడాలి. అందుకు పౌలు చెప్పాడు, మనము ఆయన అంటున్నాడు, నేను గురి యొద్దకు పరిగెత్తుకుంటూ వెళుతున్నాను, నా విశ్వాసాన్ని కాపాడుకుంటేనే ఇక మీదట నాకు జీవ కిరీటం ఉంది అని చెప్పాడు. కాబట్టి పౌలు గారు కూడా యేసు ప్రభుల వారిని ప్రమాణముగా చేసుకొని ఆయన యొద్దకు నేను వెళ్ళాలి అని ఆయనను గురిగా పెట్టుకొని ప్రభువు కొరకు ఆయన బయలుదేరి వెళ్ళాడు. ఆయన ప్రయాణంలో ఆయన విశ్వాసాన్ని పాడు చేసే కార్యాలు ఎన్నో తనకు తటస్థపడ్డాయి. ఆయన అంటున్నాడు, నా విశ్వాసాన్ని కాపాడుకుంటేని నేను గురి యొద్దకు చేరిపోయాను, ఇక మీదట నా కొరకు జీవ కిరీటం ఉందని చెప్పాడు. ఆ గొప్ప నిరీక్షణ నేను నీవు కూడా కలిగి ఉండాలి.